ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది ఏంటంటే మరకత శివలింగం గురించి మాట్లాడుకుందామండి. ఈ మరకత శివలింగాలు ఎవరెవరు పూజించాలి, ఎందుకు పూజించాలని వీడియోలో మొత్తం క్లియర్గా మాట్లాడుకుందామండి. ఏంటంటే చాలామంది వ్యాపారం చేసే వాళ్ళు మనకు కొన్ని వస్తువులు అమ్ముతారండి. వ్యాపారం చేసే వాళ్ళంటే శ్రీ యంత్రం, మత్స్య యంత్రం, ధనాకర్షణ, జనాకర్షణ, ఇంకేదైనా పర్వాలేదండి. మరకత శివలింగాలు, మరకత గణపతులు అలా మీరు వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు అస్సలు అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు నా దగ్గర తీసుకోవాలని నేను చెప్తలేనండి. ఏదైనా ఒక గురువు గారి దగ్గర మీరు తీసుకోండి. ఎందుకంటే గురు ఉపదేశంలో ఉన్న వాళ్ళు, గురువులు, జ్యోతిష్యులు, గుడిలో అయ్యగారులు, పంతులు, వీళ్ళ దగ్గర మీరు వీళ్ళ హస్తవాణితోనే తీసుకోవడం వల్ల మీకు అది కలిసి వస్తుంది. ఏదో వ్యాపారం చేస్తున్నారు కదా అని మనం అక్కడికి వెళ్ళి తీసుకుంటే అది కలిసి రాదు. ఎందుకంటే గురువుల హస్తవాణి ఉంటుంది, ఆ విద్యలో ఉన్నారు కాబట్టి ఆ విద్యలో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకుంటే మీకు శ్రీరామ రక్ష, మీకు అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఏదో వ్యాపారస్తుని దగ్గరికి పోయాము తీసుకున్నాము అంటే అది మీకు అస్సలు కరెక్ట్ కాదండి. అది మీకు మీరు పెట్టుకున్నా కూడా రిజల్ట్ రాదు. ఓకేనా అండి? అయితే ఇప్పుడు మనం మరకత శివలింగం ఎవరెవరు పెట్టుకోవాలి, ఎందుకు పూజించాలి అనేది మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు ఒకటి ఏంటంటే మనకు శివపురాణం లోపల శివుడు మరకత శివలింగం గురించి పార్వతీదేవికి చాలా బాగా చెప్పారు. ఎందుకంటే ఈ మధ్య నేను చెప్తలేనండి, నేను గత 15-16 సంవత్సరాల నుంచి ఈ మరకత శివలింగాలు, మరకత గణపతులు, నేను నవరత్నాలు, శ్వేత శుక్రరత్నాలు అన్నీ సేల్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను కొత్తగా చెప్పడం కాదు. అయితే ఈ మధ్య ఒక గురువుగారు కూడా చాలా బాగా చెప్పారు, మరకత శివలింగం గురించి చాలా మంచిగా చెప్పారు కాబట్టి నేను సంతోషపడుతున్నానండి. ఆ గురువు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే ఈ మరకత శివలింగాలు పూజించడం వల్ల అంటే మరకతం అంటే గ్రీన్ అండి. మనకు ఆకర్షణ శక్తి పెరగాలన్నా, మైండ్ షార్ప్నెస్ ఉండాలన్నా, నరాలకు సంబంధించిన వ్యాధి తొలగాలన్నా, మన ఇల్లు పచ్చగా ఉండాలన్నా, మనకు ధనం రావాలన్నా, బిజినెస్లో మనం మంచి హోదాకి వెళ్ళాలన్నా, మన మాటకు బలం ఉండాలన్నా, మనం మాట్లాడే మాటకు బలం ఉండాలన్నా కూడా మనం మరకత శివలింగాన్ని పూజించాలి. ఇందులో పెద్ద సైజు, చిన్న సైజు కూడా ఉంటాయండి. అయితే ఇది ఏంటంటే ఇది గ్రామ్ చొప్పున ఉంటాయండి. ఒక గ్రామ్ చొప్పున ఉంటాయి. అయితే మన గ్రామ్ చొప్పున మనం వెయిట్ చేసి ఇస్తామండి. అయితే ఇంకొకటి ఏంటంటే మిథున రాశి వాళ్ళు పూజించడం వల్ల ఇంకా కలిసి వస్తుంది. కన్యా రాశి వాళ్ళు పూజించడం వల్ల ఇంకా కలిసి వస్తుంది. వృషభ మిథున లగ్నం వాళ్ళు, తర్వాత మళ్ళా కన్యా లగ్నం వాళ్ళు పూజించడం వల్ల కూడా ఇంకా వాళ్ళకు కొంచెం ఎక్కువ కలిసి వస్తుంది. ఓకేనా అండి? బుధ మాదశ నడుస్తుంది అనుకునే వాళ్ళు పూజించడం వల్ల వాళ్ళకు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఈ రాశుల ప్రకారం అంటే కన్యా లగ్నం, తర్వాత మిథున లగ్నం, తర్వాత మిథున రాశి, తర్వాత కన్యా రాశి వీళ్ళు పూజించడం, తర్వాత చాలామందికి బుధ మాదశ నడుస్తుంది అనుకున్నప్పుడు వాళ్ళు కూడా పూజించడం వల్ల వాళ్ళకు కొంచెం రిజల్ట్ అనేది ఎక్కువ వస్తుంది. అయితే ఇది అందరూ పూజించవచ్చా అంటే ప్రతి ఒక్కరు పూజించవచ్చు. ఎందుకంటే రాశి ఫలాలు అన్నీ పక్కన పెట్టి ప్రతి ఒక్కరు పూజించాలి. ఎందుకంటే మీ పిల్లలకు విద్య వస్తలేదు అనుకోండి, బుధుడు అనేది జ్ఞాపక శక్తిని పెంచుతాడు అన్నట్టు. జ్ఞాపక శక్తిని పెంచుతాడు, ఆకర్షణ శక్తిని పెంచుతాడు. ఈ ప్రపంచంలో మనకు ఎప్పుడన్నా హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళంగానే డాక్టర్ ఏం చెప్తారంటే మీరు ఆకుకూరలు తినమని చెప్తాడు, ఎందుకంటే అది గ్రీన్ కాబట్టి. ఈ మరకత శివలింగాన్ని పూజించడం వల్ల మీకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది, ధన సంపద అష్టైశ్వర్యాలు మనకు వస్తాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ గ్రీన్ పూజించుకొని దీని వాటర్ పిల్లలకు తాపేయడం వల్ల వాళ్ళకు బుద్ధి బలం పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చాలా బాగుంటుంది. హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు దీని వాటర్ పూజించిన తర్వాత, అభిషేకం చేసిన తర్వాత ఈ వాటర్ ప్రతి ఒక్కరు స్వీకరించవచ్చు. మన గృహం ఉందనుకో, మన షాప్ ఉందనుకోండి, అన్ని మూలలల్లో మనం ఈ వాటర్ చల్లుకోవచ్చండి. ఓకేనా అండి. ఇంకొకటి, ఈ మరకత శివలింగాన్ని పూజించడం వల్ల మనకు లాభాలు ఇంకెన్ని అంటే లాభాలు చాలా ఉన్నాయండి. ఎవరైతే మరకత శివలింగాన్ని పూజిస్తారో వాళ్ళ ఇల్లు పచ్చగా ఉంటుంది, వాళ్ళకు ధన సంపద అష్టైశ్వర్యాలు ఆకర్షణ శక్తి, ఆ శక్తి అనేది పెరుగుతుంది అన్నట్టు, వాళ్ళ బాడీ లోపల శక్తి పెరుగుతుంది. ఈ మరకత శివలింగాన్ని పూజించడం వల్ల నరాలకు సంబంధించిన వ్యాధి తొలగిపోతుంది. తర్వాత మన కంటి చూపు మెరుగవుతుంది. తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మన బాడీ లోపల ప్రతి ఒక్క పార్ట్ అనేది నరాల మీదనే మనకు ఆధారపడి ఉంటుంది. ఆ నరాలకు అధిపతి ఎవరంటే బుధుడు, బుధగ్రహం అన్నట్టు. ఈ మరకత శివలింగాన్ని పూజించడం వల్ల బుధగ్రహం యాక్టివేట్ అవుతుంది. అప్పుడు మన మాటకు బలం ఉంటుంది. వ్యాపారస్తులు అయితే 100% పూజించండి. తర్వాత మీ పిల్లలకు చదువు రావడం లేదనుకోండి, మరకత శివలింగం అభిషేకం చేయమని చెప్పండి, మరకత శివలింగ జలం స్వీకరించమని చెప్పండి. అప్పుడు వాళ్ళ జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ళు చాలా బాగుంటారు. ఎగ్జామ్ లోపల కూడా వాళ్ళకు మేము చదువుతున్నాం నాన్నగారు మాకు గుర్తుంటలేదు అన్నప్పుడు కూడా మరకత శివలింగాన్ని పూజించిన మీరు తీర్థం దాపియండి వాళ్ళకు, అప్పుడు వాళ్ళకు మైండ్ షార్ప్నెస్ అవుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, వాళ్ళ మెమొరీ అనేది చాలా షార్ప్ అవుతుంది. ఇది కాకుండా మనకు 7 తరాల దరిద్రాలు తొలగిపోవాలన్నా కూడా మీరు మరకత శివలింగాన్ని పూజించండి. మనం ఎప్పుడైతే శివలింగాన్ని పట్టుకుంటాం అనుకోండి, ఇలా పట్టుకుంటాం అనుకోండి, మన దరిద్రాలన్నీ తొలగిపోవాలన్నప్పుడు మనం ఇక్కడ ఈ శిరస్ ఇలా పెట్టుకొని మనం నమస్కారం చేసుకోవడం వల్ల మన తలరాత అనేది, మన దరిద్రాలన్నిటి కొన్ని తొలగిపోతాయి, మన తలరాతను మనమే మార్చుకోవచ్చు. ఓకేనా అండి. ఈ మరకత శివలింగాన్ని ఏం లేదండి, ఒక బిల్వపత్రం, ఒక పుష్పం పెట్టవచ్చు, ఒక బిల్వపత్రం పెట్టవచ్చు. మీరు పాలతోని, నీళ్ళతోని, నెయ్యితోని, బెల్లంతోని, చక్కెరతోని, మీరు చెరుకు రసంతోని, మీరు అన్ని వస్తువులతోని మీరు అభిషేకం చేయొచ్చండి. మాకు ఎటువంటి లేవు గురుగారు అన్నప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి, ఓం నమఃశివాయ అని అభిషేకం చేసుకోండి. ప్రతి సోమవారం చేయండి. ఆ సోమవారం కూడా మీ ఇంటి లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ ఉందనుకోండి, అప్పుడు చేయనవసరం లేదండి, పూజా మందిరంలో ఉంచండి. మీరు అభిషేకం చేసిన తర్వాత పూజా మందిరంలో పెట్టి మీరు దీపారాధన అన్నీ వెలిగించుకోండి. ఇంతేనండి. ఈ చిన్న చిన్న శివలింగాలకు ఎటువంటి నియమాలు అనేటివి ఉండవు. చాలామంది ఏంటంటే 4 అంగుళాలు, 5 అంగుళాలు, 6 అంగుళాలు, 7 అంగుళాలు, 8 అంగుళాలు తీసుకోవడం వల్ల ప్రతిరోజు అభిషేకం చేయాలి, ప్రతిరోజు నైవేద్యం పెట్టాలి, ప్రతిరోజు మనం రుద్రాభిషేకాలు, నమక చెముకాలు ఇవన్నీ చేయాలి. అప్పుడు మీరు చేయలేరు కాబట్టి పెద్ద పెద్ద శివలింగాలు నేను అందరికీ చెప్తున్నానండి, పెద్ద శివలింగాలు అస్సలు తీసుకోకండి. మీరు ఎక్కడ తీసుకున్నా ఒక గురువుగారి దగ్గర తీసుకోండి, అతని హస్తవాణితోని మీ దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డిది, గుర్తుంచుకోండి. ఎక్కడ పడితే అక్కడ తీసుకోవడం కాదండి. అది యంత్రమైనా ఏదైనా సరే, స్టోన్ అయినా ఏదైనా సరేనండి. చాలామంది బంగారం షాపు పెట్టిన వాళ్ళు కూడా గురువుగారి దగ్గరికి వచ్చి స్టోన్లు తీసుకొని పోయి వాళ్ళు చేయించుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, గురుకే जो गुरु देता है अच्छा होता है करके हम लोग गुरु का पास लेते हैं అని చెప్తారు వాళ్ళు మార్వాడీస్ ఎవరైనా. ఎందుకంటే వాళ్ళు ఎంత స్టోన్ల వ్యాపారం చేసినా గురుసే లేనప్పుడే కానీ గురువుగారి దగ్గర తీసుకుంటారు. ఓకేనా అండి? మీకు ఇంకా మా దగ్గర శివలింగం తీసుకున్నాక మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు హెల్త్ ఇష్యూ ఉన్నాయి, మీకు ధనం కలిసి రావడం లేదు, ఇంకే సమస్య ఉంది, మాకు దరిద్రం ఉంది అనుకున్నప్పుడు మేమేందంటే వాళ్ళకు కొన్ని పరిహారాలు చెప్తాం. ఎలా అభిషేకం చేయాలి, ఏ ఏ ద్రవాలతో అభిషేకాలు చేస్తే వాళ్ళ దరిద్రాలు తొలగిపోతాయో మేము అన్నీ చెప్తామండి. కావలసిన వాళ్ళు ఎవరైనా సరేనండి, కింద స్క్రీన్ నెంబర్ ఇస్తున్నాను, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గ్రామ్ చొప్పున ఉంటుందండి. మన దగ్గర ఒక గ్రామ్కి 40 రూపాయలండి. మీకు ఎన్ని గ్రాములు ఉంటే అన్ని గ్రాములు వెయిట్ చేసి మీకు చెప్తాము. మీరు ఫోన్పే చేసి అడ్రస్, పిన్ కోడ్ నెంబర్ పెట్టండి. ఇంకోటి ఏంటంటే మీకు నమ్మకం ఉంటేనే చేయండి, నమ్మకం లేని వాళ్ళు చేయకండి. తీసుకుంటా అనుకునే వాళ్ళు చేయండి. ఇప్పుడైతే చెప్తున్నా కదండి, 40 రూపాయల గ్రామ్, 40 గ్రాములు ఉంటుంది, 50 గ్రాములు ఉంటుంది, 100 గ్రాములు ఉంటాయి, చిన్న చిన్నవి. ఓకేనా అండి? 100 గ్రాములది 2 అంగుళాలు ఉంటుంది, 50-40 గ్రాములు అంగుళం, అంగుళంన్నర, అంగుళంన్నర ఇలా ఉంటుందండి. ఇంకొకటి ఏంటంటే నేను మొత్తం చెప్పేశాను కదా, మా ఫోన్ చేసి మీరు తీసుకునే వాళ్ళు ఫోన్ చేయండి. ఓకేనా అండి? అయితే ఇంకొకటి ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు చేయండి. మీకు తొందరగా రిజల్ట్ అని కాదండి, కొంచెం లేట్ అయినా పర్వాలేదండి. మీ దరిద్రాలు అనేవి రోజు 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 తొలగిపోతాయి. దరిద్రం ఎప్పుడైతే పోతుందో మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఎందుకంటే ఎవరైతే శివలింగాన్ని పట్టుకొని శివునికి అభిషేకాలు చేస్తారో వాళ్ళకు మంత్ర, తంత్ర, యంత్ర ఎసొంటి ప్రభావాలైనా వాళ్ళ మీద వర్తించవు. ఓకేనా అండి? ఈ మీరు కావాల్సిన వాళ్ళు చెప్పండి, ఫోన్ చేయండి. మన అడ్రస్ ఏంటంటే హైదరాబాద్ బోడుప్పల్, ఇక్కడ న్యూ భవానీ నగర్, చింగిచెర్ల రూటు, న్యూ భవానీ నగర్ అపోజిట్లో మనకు ఇక్కడ అభిరుచి హోటల్ వస్తుంది, నలభీమ హోటల్ వస్తుంది, తర్వాత శ్రీ సాయిరామ్ మార్ట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ మార్క్ ఏంటంటే నిమిషాంబ టెంపుల్ దగ్గర మనకు, నిమిషాంబ టెంపుల్ బోడుప్పల్ మనకు దగ్గర అన్నట్టు. ఓకేనా అండి? మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. నా అడ్రస్ కూడా చెప్పాను కదండి, వచ్చేసేయండి. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం.